హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మొదటి లైట్ వచ్చేసి ఇది మీ రూమ్కి గ్యాలక్సీలా లుక్ ఇచ్చేటువంటి ఆస్ట్రోనట్ ప్రొజెక్టర్ ల్యాంప్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది ఆస్ట్రోనట్ షేప్లో ఉన్న light projector. Premium white and grey colour కాంబినేషన్తో డిజైన్ అనేది చాలా నీట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. బేస్ పోర్షన్లో మూన్ లాంటి క్రియేచర్ టెక్స్ట్తో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది కలర్ఫుల్ ఆర్జీబీ లైట్స్ను ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. అంటే blue, red, green, yellow etcetera colours అయితే ఈ ప్రొజెక్టర్ లైట్ అనేది ప్రొడ్యూస్ అయితే చేస్తుంది అనమాట. డైనమిక్ రొటేషన్ ద్వారా రూమ్ మొత్తం నెబ్యులా అండ్ స్టార్ ఫీల్డ్లా కనిపిస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్ అయితే ఈ లైట్లో సపోర్ట్ అయితే ఉందన్నమాట. దీని ద్వారా మనకి లైట్ ఎటువైపు ఫోకస్ కావాలనుకుంటున్నట్లయితే అటువైపు అయితే ఈ ప్రొజెక్టర్ లైట్ను అటువైపు పెట్టుకోవచ్చు. దీన్ని యూఎస్బి పవర్తో ఫోన్ అడాప్టర్లో లేదా ల్యాప్టాప్ లేదా పవర్ బ్యాంక్తో కూడా కనెక్ట్ చేసి ఉపయోగించుకోవచ్చు. ఈ లైట్స్లో కలర్స్ను చేంజ్ చేసుకోవడానికి రిమోట్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ రిమోట్ను ఉపయోగించి లైట్స్లో ఉండే కలర్స్ను మనం చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఈ లైట్స్ను బెడ్రూమ్లో లేదా నైట్ ల్యాంప్ లాగా ఉపయోగించుకోవచ్చు. అలానే కిడ్స్ రూమ్లో డెకరేషన్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. మెడిటేషన్ అండ్ రిలాక్స్ అయ్యేటువంటి సమయంలో కూడా ఈ లైట్ను ఉపయోగించుకోవచ్చు. అలానే రీల్స్ కూడా చేస్తుంటారు కదా, దీన్ని బ్యాక్గ్రౌండ్ లైట్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. దీని యొక్క గిఫ్ట్ ఐటెంగా అండ్ యూనిక్ గ్యాడ్జెట్స్ లవర్స్కు ఇది ఒక మంచి పర్ఫెక్ట్ పిక్ అనుకుని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ లైట్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రైస్ అమెజాన్లో అయితే ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. మీరు ఒకవేళ ఈ లైట్ని కొనదలుచుకుంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ లైట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ లైట్ చూసుకున్నట్లయితే ఇది ఒక పియర్ షేప్లో ఉన్నటువంటి నైట్ ల్యాంప్. ఇది చూసిన ప్రతి ఒక్కరికి చిన్న నవ్వు అయితే వస్తుంది. అద్భుతమైన డిజైన్తో మిమ్మల్ని చైల్డ్హుడ్లోకి తీసుకెళ్లే ఒక పర్ఫెక్ట్ రూమ్ డెకరేషన్ ఐటమ్ అనమాట. ఇది ఒక L E D night lamp. Soft yellowish warm light ఇవ్వడం వల్ల స్లీప్ టైంకి పర్ఫెక్ట్ అయితే అవుతుంది. ఈ లైట్ అనేది స్లీప్ టైంలో అట్మాస్ఫియర్ని కామ్ అండ్ ప్లెజెంట్గా అయితే చేస్తుందన్నమాట. ఈ లైట్ అనేది యూఎస్బి కేబుల్తో ఛార్జ్ అయితే అవుతుంది. ఈ దీని యొక్క బాక్సులు కూడా కేబుల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. దీన్ని మీ ల్యాప్టాప్కి లేదా ఫోన్ అడాప్టర్కి లేదా మనకి పవర్ బ్యాంక్స్ అయితే ఉంటాయి కదా, ఆ పవర్ బ్యాంక్స్కి కూడా కనెక్ట్ అయితే చేసుకుని ఈ లైట్ని అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ లైట్ను రెండు నుంచి మూడు గంటలు ఛార్జింగ్ పెట్టారనుకోండి, మనకి దగ్గర దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు కంటిన్యూస్గా లైట్ వచ్చేలా వాడుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ లైట్ అనేది మల్టీ కలర్స్లో అయితే రావడం అయితే జరుగుతుంది. దీన్ని టచ్ చేసినట్లయితే మనకు కలర్స్ అనేవి చేంజ్ అయితే అవుతుంటాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ లైట్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో అయితే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. మీరు ఒకవేళ ఈ లైట్ని కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ లైట్ని కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ లైట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నది ఆర్జీబీ సన్సెట్ ప్రొజెక్షన్ ల్యాంప్ అనమాట.
దీని ప్రత్యేకత ఏంటంటే ఇది వాల్పై సన్సెట్, రెయిన్బో లేదా ఔరారా స్టైల్స్లో కలర్స్ని ప్రొజెక్ట్ అయితే చేస్తుంది. మీరు రిమోట్తో సిక్స్టీన్ కలర్స్ని చేంజ్ అయితే చేయవచ్చు. బ్రైట్నెస్ మరియు ఎఫెక్ట్స్ కూడా ఈ రిమోట్తో కంట్రోల్ అయితే చేయవచ్చు. Reels and selfies, product photography, room decoration కోసం ఇదైతే ఉపయోగించుకోవచ్చు అనమాట. దీన్ని యూఎస్బి పవర్తో లేదా పవర్ బ్యాంక్తో లేదా ఫోన్ అడాప్టర్తో అయితే యూస్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆర్జీబీ సన్సెట్ ప్రొజెక్టర్ ల్యాంప్ గురించి ప్రైస్ యొక్క విషయానికి వచ్చినట్లయితే ఇది మనకు అమెజాన్లో అయితే ఉండడం అయితే జరిగింది. మీరు ఒకవేళ ఈ లైట్ని కొనాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ సన్సెట్ ఆర్జీబీ లైట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ లైట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ లైట్ వచ్చేసి స్వాన్ డిజైన్.
అనమాట.
ఈ ల్యాంప్ షైనింగ్ గోల్డెన్ ఫినిష్తో ఎలిగెంట్ లుక్ అయితే ఇస్తుంది. వింగ్స్ త్రీ డి అక్రిలిక్ మెటీరియల్తో అయితే వస్తాయి. పవర్ ఆన్ చేసిన తర్వాత లైట్ రిఫ్లెక్షన్ మినిమరైజ్గా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ లైట్ని చూడగానే ఒక లగ్జరీ ఐటెంలా అయితే అనిపిస్తుంది. దీన్ని మనకి యూఎస్బి పవర్ ద్వారా పవర్ ఇచ్చినట్లయితే ఈ లైట్ అనేది గ్లో అయితే అవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ లైట్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు పదిహేడు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ లైట్ అనేది మనకు అమెజాన్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ లైట్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ లైట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ లైట్ చూసుకున్నట్లయితే ఇది ఒక eye catching wall decoration piece అనమాట. ఇది వచ్చేసి డబుల్ బర్డ్ షేప్లో ఉన్నటువంటి ఎల్ఈడి వాల్ లైట్. ఇది రెండు బర్డ్ షేప్లో గోల్డెన్ టోన్ అక్రిలిక్ డిజైన్తో అయితే వస్తుంది. వాల్ మీద పెట్టగానే లగ్జరీ లుక్ అయితే ఇస్తుంది అనమాట. Warm yellow L E D light emit అయితే చేస్తుంది. ఇది మీ బెడ్రూమ్, హాల్వే లేదా లివింగ్ ఏరియాకి అయితే పర్ఫెక్ట్ అంబియన్స్ అయితే క్రియేట్ అయితే చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, దీనికి యూఎస్బి పవర్ లాంటిది ఏమీ అవ్వట్లేదు. మన ఇంట్లో ఉండేటువంటి పవర్ సాకెట్కి అయితే దీన్ని డైరెక్ట్గా అయితే కనెక్ట్ అయితే చేసుకుని చక్కగా అయితే వాడుకోవచ్చు అనమాట. ఇది మనకి ఎక్కువగా ఎలక్ట్రిసిటీ బిల్స్ని కూడా కన్జ్యూమ్ అయితే చేయదు. దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్టయితే మనకు అమెజాన్లో అయితే పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ లైట్ని మీరు పర్చేస్ చేయాలనుకున్నట్లయితే మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ లైట్ని పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.